ఓం సాయిరామ్. సాయి భక్తులందరికీ నమస్కారం అండి. సాయిబాబా దయ వల్ల అందరికడన కూడా సుఖంగా సంతోషంగా ఎప్పుడు కూడా అష్టైశ్వర్య ఆరోగ్య అభివృద్ధితో ఉండాలని చెప్పి బాబాగారి తరపున నేను కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు వీడియోలో సాయి పిలుపు ద్వారా మనకు వచ్చినటువంటి సందేశం ఏంటంటే కనుక, తొందరపడి నేను చెప్పినటువంటి సందేశాన్ని నెట్టివేయకు, వినకుండా దూరంగా వెళ్ళిపోదు. నేను చెప్పినటువంటి సందేశంలో నీకు ఎంతో అర్థం ఉంది. రేపటి రోజున నీ జీవితంలో కనివిని ఎరగనటువంటి ఒక ఆనందాన్ని నువ్వు వినబోతున్నావు, చూడబోతున్నావు. రేపు గురువారం కాబట్టి నేను చెప్పినటువంటి సందేశాన్ని తప్పకుండా ఆలకించి చూడు. 27వ తేదీ నవంబర్ నీ జీవితంలో కని విని ఎరగనటువంటి ఒక ఊహించినటువంటి అద్భుతమైనటువంటి సంఘటన జరగబోతుందని బాబాగారు మనకి రోజు ఒక ఈ సందేశం ద్వారా తెలియపరుస్తున్నారండి. మరి సందేశాన్ని ఎందుకు అందించాలనుకుంటున్నారు, అసలు బాబాగారు మనతో ఎలాంటి సందేశాన్ని తెలియపరచాలనుకుంటున్నారు అనేది మనం బాబాగారి మాటల్లోనే తెలుసుకుందాం. వీడియో మొదలుపెట్టే ముందు ప్రతి ఒక్కరికి ఒక చిన్న రిక్వెస్ట్ అండి. ఈ సందేశం కనుక మీ అందరికీ మనస్ఫూర్తిగా నచ్చినట్లయితే తప్పకుండా మన వీడియోకి ఒక చిన్న లైక్ అయితే ఇవ్వండి. కొత్తగా మన ఛానల్ని ఎవరైనా చూస్తుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని నాకు సపోర్ట్ అయితే ఇవ్వండి. బాబాగారి సందేశాన్ని వినేకన్నా ముందుగా చాలామంది మీరు ఎక్కడెక్కడో జ్యోతిష్యం చెప్పించుకొని నిరాశ చెంది ఉంటే ఒక్కసారి ఈ గురువు గారిని తప్పకుండా కాంటాక్ట్ అవ్వండి. షిరిడి సాయిబాబా ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్తారండి గురూజీ లక్ష్మణ్ గారు. గురువు గారి నెంబర్ వచ్చేసి 8466923012. స్త్రీ పురుష వశీకరణం 100% చేస్తారు. మీ ముఖము, ఫోటో, చేయి, పేరు, వయస్సు, గోత్రం మీరు వాట్సాప్ చేస్తే చాలండి. దూర ప్రాంతాల్లో ఉన్నవారు కూడా ఒకే ఒక్క ఫోన్ ద్వారా వెంటనే పరిష్కారం అయితే చెప్తారనమాట. ప్రేమ, పెళ్ళి, ఉద్యోగం, రాజకీయం, విదేశీ ప్రయాణం, ధనం నిలకడలేకపోవడం, భార్యాభర్తల మధ్య ఉన్నటువంటి గొడవలు, ఆస్తి తగాదాలు, అప్పుల బాధలు, స్త్రీ పురుషులకు ఎటువంటి గుప్త సమస్యలకైనా రోజులలోనే పరిష్కారం చెప్తారు. ఈ గురువుగారు చెప్పింది చెప్పినట్లుగా 100% పరిష్కార మార్గం మీకు తప్పకుండా దొరుకుతుందండి. చెప్పింది చెప్పినట్లుగా జరుగుతుందన్నమాట. చాలా నమ్మకమైనటువంటి వారండి. ఈ గురువుగారి దగ్గర చూపించుకున్న ప్రతి ఒక్కరికి కూడా 100% పరిష్కార మార్గం తప్పకుండా లభించిందనమాట. పూజలు, పరిహారాల రూపంలో సమస్యకు తగినటువంటి పరిష్కారం చెప్తారు. నమ్మకంతో ఒక్కసారి కాంటాక్ట్ అవ్వండి. ఇప్పుడు బాబాగారి సందేశాన్ని మనం విందామా మరి? నీ జీవితంలో కని విని ఎరగనటువంటి, ఊహించినటువంటి ఒక అద్భుతాన్ని రేపటి రోజున చూడబోతున్నావు. విని చూడు, తప్పకుండా నా మాట నిజమే. నీ కర్మఫలాలు తీరని నేను కూడా ఏం చేయలేను కదా. మరి నీ కర్మఫలాలు తీరిన తర్వాత తప్పకుండా నేను ఏదైతే ఇవ్వాలని అనుకుంటున్నానో అది తప్పకుండా చేస్తాను. నీ సాయిని నువ్వు మన్నించగలవా? అయితే బాబా ఏమిటి నువ్వు నన్ను మన్నించవా అని చెప్పి అడుగుతున్నావు అని అనుకోవద్దు. ఎందుకంటే నేను ఇలా నిన్ను ఏమీ పట్టించుకోవడం లేదని చెప్పి నీకు అనిపించిందంటే నిజంగా నీ మనసులో నాపై ఎంత కోపమో అలాగే నాపై ఎంత నిరుత్సాహాన్ని నువ్వు చూపిస్తున్నావో నాకు అర్థమైంది. సమయం అంతా కూడా వృధా అయిపోయింది. జీవితంలో చాలా వరకు ఇప్పటి వరకు ఎన్నో అనుభవించాలనుకున్నావు, ఎంతోమందితో సంతోషంగా ఆనందంగా నా అనుకున్న వారితో అందరితో కూడా గడపాలని చెప్పి అనుకున్నావు. కానీ సమయం అనేది అలాగే నా యొక్క జీవితకాలం కూడా వృధా అయిపోయింది. కానీ నా సమస్యలు మాత్రం ఒక కొలిక్కి రావడం లేదని చెప్పి బాధపడ్డావు. అలాగే అన్నిటినీ ఎదిరించి ముందుకు వెళ్ళావు. కానీ ఇప్పటి వరకు చాలా అంటే చాలా నీకు జరిగినటువంటి అవమానాలు కావచ్చు, నీకు ఎన్నో కష్టాలు కావచ్చు, ఇవన్నీ కూడా నీకు తీరినటువంటి లోటు చేశాయి. భగవంతుడు నిన్ను చాలా అంటే చాలా బాధ పెడుతున్నాడని చెప్పి అనుకుంటూ ఉన్నావు. చూడమ్మా, అది అవాస్తవం. నీ కర్మఫలాలను బట్టి నువ్వు చాలా రకాల సమస్యలను అనుభవించావు. అయితే అవి ఇప్పుడు నువ్వు అనుభవించకపోతే కొన్ని కోట్ల జన్మలు ఎత్తైనా సరే ఆ కర్మఫలాలు నువ్వు అనుభవించక తప్పదు. కాబట్టి ఈ జన్మలోనే నీకు వచ్చినటువంటి కష్టాలను నువ్వు అనుభవించక తప్పదు. నా బిడ్డలు మోయలేనటువంటి పాపకర్మలు తప్పక చేసినప్పుడు వాటిని అనుభవించనటువంటి బాధ్యత కూడా వారిదే కదా. మరి మీ సంతోషం కోసం, మీ ఆనందం కోసం నేను అన్నీ కూడా మీ యొక్క కర్మఫలాలు నేనే స్వీకరించి అనుభవిస్తున్నాను. ఎంత గొప్ప కష్టానైనా కానీ సునాయాసనంగా నువ్వు ఎదుర్కొంటున్నావు అంటే అది కేవలం నీ సాయి చమత్కారమే. కాబట్టి నీ కర్మఫలాలు నీకు దూరం అవ్వబోతున్నాయి. వీటికి నువ్వు చాలా సంతోషించాలి. ఎందుకంటే ఒకదాని తర్వాత ఒకటి, ఒకదాని తర్వాత ఒకటి కష్టాలు ఎదురవుతూ ఉంటే నీకు అన్నీ కూడా మంచి రోజులు రాబోతున్నాయని అర్థం చేసుకోవాలి. కాబట్టి ఇది సంతోషంగా ముందుకు వెళ్ళవలసినటువంటి సమయం. నువ్వు వీటిని చూసి ఆగిపోవద్దు. ఎంత పెద్ద కష్టం వచ్చినా సరే అది ఏదైనా కానీ నీ బాబా ముందు అది చాలా అంటే చాలా చిన్నదే అయిపోతుంది. కాబట్టి ఇక నుండి నువ్వు అసలు ఎప్పుడు కూడా కన్నీరు పెట్టడం అనేది జరగదు. నీకు నీ బాబా ఉండగా అసలు భయం ఎందుకు చెప్పు? నీ కష్టానికైనా కానీ ఏ సమస్య అయినా కానీ వాటన్నిటినీ ఎదిరించి మరి నేను పరిష్కార మార్గాన్ని నీకు నేను తప్పకుండా చూపిస్తాను. అందుకే చూడమ్మా, నేను నువ్వు ఎప్పుడూ కూడా అంటే నువ్వు ఉన్న చోటనే ఆగిపోవద్దు, బాధపడుతూ కూర్చోవద్దని చెప్తున్నాను. దేనైనా కానీ అన్నిటినీ కూడా నువ్వు ఎదిరించి ముందుకు వెళ్ళాలి. అలాగే వచ్చావు కూడాను. అయితే అప్పుడప్పుడు కూడా మనసుకు కాస్త కష్టమైనటువంటి రోజులుగా అనిపిస్తూ ఉంటాయి. అంటే మన చుట్టూ కూడా ఏది మనకు అనుకూలంగా లేనట్లుగా అనిపిస్తూ ఉంటుంది. అలాగే ఎప్పుడు కూడా మీకు కొండంత బలం అంటే ధైర్యం, ఒకవేళ అదే నమ్మకం ఇతరులపై పెట్టుకుంటే, అదే రకమైనటువంటి నమ్మకాన్ని నువ్వు పెట్టుకున్నప్పుడు నీకు అన్ని విధాలుగా మంచి జరుగుతుంది. చాలా అంటే చాలా నమ్మకస్తులను నువ్వు దూరం చేసుకున్నావు ఇంతవరకు. మరి ఈ బాబా నీకు బలహీనతగా మారుతున్నాడు అని ఎప్పుడు కూడా అనుకోవద్దు. నీ నమ్మకం నీ మీద తప్పకుండా ఉంచుకో. నిన్ను నువ్వు నమ్ముకో. ఎప్పుడు కూడా జరిగిన గతాన్ని తలుచుకొని కృంగిపోవద్దు. జరిగినటువంటి విషయాలను పదే పదే తలుచుకోవద్దు. అలాగే నీ గతాన్ని నీ బలంగా మార్చుకో. ఆ గతాన్ని నీ బలహీనతగా మార్చుకోవద్దు. అప్పుడు నువ్వు విజయం సాధిస్తావు. కాబట్టి అవసరమైన దాని గురించి ఆలోచించు, అనవసరమైన దాని గురించి అసలు ఆలోచించనే వద్దు. అవసరం, అవకాశం, అవమానం ఇవి మూడు కూడా నీకు ఎన్నో నేర్పించాయి కదా. ఇదంతా కూడా నీకు ఒకసారి గుర్తు చేసుకో, వాటిని జాగ్రత్తగా నేర్చుకో. అలాగే వాటి గురించి ఏం తెలుసుకోవాలో ఒక పాయింట్ అనేది తెలుసుకొని తీసుకుంటే నీ జీవితం ఎంతో సంతోషమయం అవుతుంది.
అయితే నీకు ఒక విషయం చెప్పాలి, శ్రద్ధగా నువ్వు ఇప్పుడు చెప్పేది విను. ఈరోజు నువ్వు కోరినటువంటి కోరిక ఎన్నో రోజుల నుండి నా దగ్గర ప్రార్థన పెడుతూ వచ్చావు. దానికోసమే నువ్వు ఎదురు చూస్తూ ఉన్నావని కూడా నాకు బాగా తెలుసు. ఆ విషయం చెప్పడానికి ఈరోజు నీ ముందుకు ఈ విధంగా ఒక సందేశం రూపంలో వచ్చాను కాబట్టి ఇంతగా జాగ్రత్తగా వినని చెప్తున్నాను. చూడమ్మా, ఏదైనా కానీ పసి పిల్లాడికి అన్నం ఎప్పుడు పెట్టాలి అమ్మకు బాగా తెలుస్తుంది కదా. అలాగే అయితే ఆలస్యంగా పిల్లలకు అన్నం పెట్టడానికి కారణం కూడా తప్పకుండా ఆ తల్లికే తెలుస్తుంది. ఆ తల్లికి మాత్రమే తెలుస్తుంది కదా. అలాగే చూడమ్మా, నీ సాయి కూడా నీకు తల్లి లాంటి వారే. నీ తల్లి స్థానంలో నిలబడి నీకు ఎప్పుడు ఏది కావాలో అది తప్పకుండా అందించేందుకు ముందు ఉంటాడు. విలువైన వాటిని ఆ భగవంతుడు నీకు ఇచ్చే ముందు కాస్త ఆలస్యం చేయక తప్పదు. ఎందుకో తెలుసా? ఆ ఆలస్యం వెనుక దాగి ఉన్నటువంటి ఎన్నో విషయాలు, ఎన్నో గుప్త రహస్యాలు నీకు తెలియదు. ఆ అర్హత పొందే విలువ నీకు ఉందా లేదా అనేది కూడా తెలుసుకోవాలి. కాబట్టి దాని విలువ గొప్పతనం నీకు తెలియాలి. ఇవి రెండు కూడా ఎప్పుడైతే నువ్వు గ్రహిస్తావో వెనువెంటనే నీకు నువ్వు కోరినటువంటి కోరికలు కానీ వెంట వెంటనే జరుగుతాయి. అలాగే నీ మనసు కూడా ప్రశాంతంగా కూడా ఉంటుంది. ఒకవేళ దాని విలువ నీకు తెలియకుండా నేను కనుక నువ్వు అడిగిన వెంటనే నీ కోరిక నెరవేరిస్తే దానికి నువ్వు ఎంత గొప్పగా త్వరగా అంటే ఎంత త్వరగా పొందుతావో అంతే త్వరగా కోల్పోతావు కూడాను. ఎందుకంటే దాని విలువ నీకు తెలియదు కాబట్టి. చూడమ్మా, బాధ్యత రాహిత్యంగా ప్రవర్తించడానికి అవకాశం అనేది తప్పకుండా ఉండే తీరుతుంది. అందుకే అది నీ జీవితంలో ఎంత ముఖ్యమైనదో నీకు తెలియచెప్పి మరీ ఆ తర్వాత నువ్వు అడిగిన దాన్ని నేను నెరవేరుస్తాను. సరేనా? అర్థమైంది కదా? దీని గురించి ఇంకా నువ్వు అసలు బాధపడొద్దు, ఎక్కువగా ఆలోచించను వద్దు. ఎవరైతే నువ్వు నాకొద్దు, అసలు నాకు నువ్వు అవసరం లేదు అని చెప్పి అనుకున్న వాళ్లకు నీతోనే అత్యవసరమని చెప్పి అనిపించేలాగా, నువ్వు లేకపోతే అసలు జీవితమే లేనట్లుగా అనిపించేలాగా చేస్తాను. ఎవరైతే నిన్ను కాదు పో అని అన్నారో ఆ కాలం ఏ విధంగా అయితే నీకు అనుకూలంగా లేదని బాధపడ్డావో అదే కాలం తిరిగి నిన్ను అనుకూలమైనటువంటి గుణవంతుడిగా గుణవంతురాలిగా ఈ సమాజానికి చాటి చెప్పేలా చేస్తాను. చూడమ్మా, ఇలా జరిగిందని ఏమీ అనుకోవద్దు. నీలో ఉన్న మంచితనం ఎప్పటికీ కూడా పోదు. అలాగే నీలో ఉన్నటువంటి మంచితనం మరీ ఎక్కువైపోతే వాళ్లకు నీకు శత్రువులుగా మారారు చూసావా? కాబట్టి నీలో ఉన్నటువంటి మంచితనాన్ని అతిగా ఉపయోగించను వద్దు. నిశ్చలంగా ఉన్నటువంటి నీరు, ఒంటరిగా ఉన్నటువంటి మనిషి, ఇవి రెండూ కూడా ఒక్కటే తెలుసా? ఎందుకంటే ఒక్కసారి తాగి చూస్తే అప్పుడు మాత్రమే తెలుస్తుంది అది నీరా కాదా, మంచి నీరా కాదా అనేది. తన మదిలో ఎన్ని అలజడులు ఉన్నాయి అనేది కేవలం ఆ నీటికి మాత్రమే తెలుస్తుంది. నువ్వు వెళ్ళేటువంటి మార్గంలో దెబ్బలు తగులుతున్నాయని చెప్పి చాలా నువ్వు బాధపడనవసరం అసలు మంచిది కూడా కాదు. అయితే నువ్వు వెళ్ళేటువంటి మార్గంలో రకరకాల చీడ పురుగులు, ముళ్ళు, రాళ్ళు ఇవన్నీ కూడా నీకు గుచ్చుకుంటూ ఉంటాయి. అంటే ముందు వస్తున్నటువంటి మార్గం చాలా సునాయాసనంగా పువ్వుల దారిలా ఉంటుందని అర్థం చేసుకో. కాబట్టి ఏ రాయి అయితే దెబ్బలకు తగులుకొని ఓర్చుకుంటుందో అది భగవంతుడి రూపంలో గుడి లోపల ఒక చక్కటి మూర్తిగా వెలుస్తుంది. దెబ్బలకు ఓర్చుకోలేనటువంటి రాయి ఒక బండరాయిలాగానే మిగిలిపోతూ ఉంటుంది. కాబట్టి ఈ విషయాన్ని నువ్వు బాగా గుర్తుపెట్టుకో. నువ్వు చాలా రకాల బాధలను నేర్చుకున్నావు, సమస్యలను ఎదుర్కొన్నావు. ఇతరులు నిన్ను కొట్టే దెబ్బలకు ప్రతి దెబ్బకు కూడా నువ్వు బలంగా ఇక నుండి తయారవ్వాలి. ఎప్పుడు కూడా అతి మంచితనంతో, మొహమాటంతో నీ గెలుపును నువ్వు ఎప్పుడు కూడా పరాయి వారి గెలుపుగా చూపిస్తూ నీ ఆనందాన్ని పరాయి వారి కోసం దారపోస్తూ ఉండడం అనేది సమంజసం కాదు. ఈ ఉన్న జీవితంలో నీ పాటికి నువ్వు ఎప్పుడు కూడా సంతోషంగా ఉంటావు. నీ కుటుంబంతో ఎప్పుడు కూడా సంతోషంగా ఉంటావు. ఇలా నీకు వచ్చినటువంటి ప్రతి ఒక్క రూపాయిని కూడా దుర్వినియోగం చేసుకుంటూ ఉంటే నీ జీవితంలో నువ్వు ఎప్పుడు ముందుకు వెళ్తావు? ఎప్పుడు నలుగురిలో గౌరవాన్ని సాధిస్తావు? ఇవన్నీ కూడా నువ్వు అడిగినవే కదా. ఇవన్నీ కూడా నువ్వు కట్టుకున్నటువంటి అంటే కన్నటువంటి కలలే కదా. అందుకే చెప్తున్నాను, పాప పుణ్యాలను నిర్ణయం చేసేది కాలం. అలాగే నీ మంచితనాన్ని, అలాగే నువ్వు చేసినటువంటి మంచి పనులను, వీటన్నిటినీ కూడా చాలా జాగ్రత్తగా నువ్వు ఒక మంచి బహుమానంగా బాబా నీకు ఇవ్వబోతున్నటువంటి కాలం రాబోతుంది. చూడమ్మా, కర్మ రూపంలో ఏదైనా కానీ తిరిగి మరలా వారికే వచ్చేస్తుంది. అది మంచైనా చెడైనా. అలాగే వడ్డీతో సహా మంచి చేస్తే మంచి, చెడు చేస్తే చెడు తప్పక వస్తుంది. అయితే మంచి నేనేం చేస్తాను బాబా అని అడుగుతావేమో. నీకు తెలియనటువంటి విషయాలా చెప్పు. నువ్వు అన్ని రకాలుగా కూడా మంచే చేస్తావు. మంచే చేస్తావంటే ఏదో పెద్ద దాన ధర్మాలు లేదంటే ఇంకా ఏదో పెద్దగా హుందాగా చేసేటువంటి పూజలు ఇవి కాదు. మంచి మనస్సుతో నీ స్థాయికి తగిన విధంగా అందరికీ కూడా ఏదైనా కానీ సలహా కోసం వస్తే సలహానో, సహాయం కోసం వస్తే సహాయమునో, లేదంటే నీ దగ్గర ఉన్న దాంట్లోనే ఆర్భాటం లేనటువంటి పూజలో ఇలా అన్నీ కూడా నీ మనసుకు నచ్చిన విధంగా చేసుకుంటూ పోయావు. ఏదైనా కానీ భగవంతుడికి నచ్చాలి. భగవంతుడికి ఇలా చేస్తేనే నచ్చుతుందా? నచ్చదు కదా. నా మనసుకు నచ్చినట్లుగా చేస్తే భగవంతుడికి నచ్చినట్లే అని చెప్పి అనుకుంటూ ఉన్నావు. చూడమ్మా, అది నిజమైనటువంటి ప్రేమ. అలాగే భగవంతుడు ఉన్నాడని చెప్పి నీ మనసు కనిపించినటువంటి ప్రేమ కొంతమంది ఎన్ని పూజలు ఎన్ని ఆర్భాటాలు చేసినా కానీ అవి దేవుడికి పెద్దగా ఇష్టం అనేది ఉండదు. అంటే వారు చేసినటువంటి పూజ లోపం కాదు, అది నలుగురు చూడాలనుకునేటువంటి ఒక విధమైనటువంటి గర్వం, అలాగే అహంకారంతో చేసినటువంటి పూజ. అలాంటి ఆర్భాటాలు, అలాగే వారు చేసినటువంటి దాన ధర్మాలు కూడా నలుగురికి కూడా వ్యక్తపరిచేది మేము చేశాము, ఇలా ఒకరికి సహాయం చేస్తామని చెప్పుకున్నా కూడా ఆ యొక్క ప్రతిఫలం అనేది దూరం అవుతుంది. కాబట్టి నువ్వు ఇలా ఏది ఆశించకుండా నీ దగ్గర ఉన్న దాంట్లోనే దాన ధర్మాలు చేస్తావు. నలుగురు కూడా మెచ్చుకోవాలనే కాకుండా నలుగురికి ఉపయోగపడేటువంటి పనులు కూడా చేస్తావు. మరి అటువంటిది నీకు అంత తక్కువగా నేను నీ జీవితాన్ని నిన్ను చిందరవందర చేయడానికి నేను ఎలా ఒప్పుకుంటాను చెప్పు? కాలం అనేది ఎన్ని రకాలుగా మారినా కానీ బాబా మాత్రం ఎప్పుడూ మారడు. నాపై నా బిడ్డలపై ఉన్నటువంటి ప్రేమ అది ఈనాటికి కాదు, ఈ జన్మలోది కాదు, జన్మ జన్మల రుణబంధం. ధైర్యంగా ఉండు. నీ భారం మొత్తం నాపై వేశావు కదా, భారాన్నంతా కూడా నేను మోస్తూ ఉన్నాను. నేను చూసుకుంటాను. సదా నిన్ను కంటికి రెప్పలా కాపాడుకుంటూ ఉండేటువంటి బాధ్యత ఈ బాబాది కాబట్టి నా ఆశీస్సులు నా బిడ్డలపై ఎప్పుడూ ఉంటాయి. కాబట్టి మీరు సంతోషంగా ఉండండి. అనుకోకుండా రాబోతున్నటువంటి అదృష్టాన్ని, శుభవార్తలను అది నువ్వు తప్పకుండా వినే తీరాలి. ఆ శుభవార్త మంచి శుభవార్త, చాలా అడుగుతున్నటువంటి కోరిక, అలాగే అదొక అమూల్యమైనటువంటి బహుమతిగా ఈరోజు నీ ముందుకు తీసుకొని వచ్చాను. చూడమ్మా, ఒక మంచి గెలుపు అనేది నీ సొంతం అవుతుంది. కానీ వాళ్ళు కూడా ఎవరైతే నిన్ను కాదనుకున్న వాళ్ళు, ఆ వ్యక్తులు కూడా నీ కాళ్ళ దగ్గరికి వస్తారు. నువ్వు శిఖరాలకు ఎదుగుతావు. నీకు తోడుగా నేను ఎప్పుడు కూడా నీ చేయి అందిస్తూనే ఉంటాను. వెనకడుగు వెయ్యవద్దు. నీ తండ్రి మాట ప్రకారం నువ్వు పట్టిందల్లా నీకు బంగారం అనేది చేసేలా చేస్తాను. చూడమ్మా, నీ జీవితం ఎలా అందంగా అద్భుతంగా మారుతుందో నీ కల్లార నువ్వే చూస్తావు కదా. మరి విన్నారు కదండి ఈరోజు బాబాగారు ఇచ్చినటువంటి సందేశం మీ అందరికీ నచ్చినట్లయితే తప్పకుండా మన వీడియోకి ఒక చిన్న లైక్ అయితే ఇవ్వండి. కొత్తగా మన ఛానల్ని ఎవరైనా చూస్తుంటే కనుక ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని నాకు సపోర్ట్ అయితే ఇవ్వండి. ఈ వీడియోని ఇంకొంతమందికి సాయి భక్తులకు రీచ్ అవ్వడానికి తప్పకుండా మీరు ఇచ్చే లైక్ అనేది నాకు ఎంతో మోటివేషనల్గా ఉంటుంది. మీరు ఇచ్చే లైక్ వల్ల ఇంకొంతమంది సాయి భక్తులకు కూడా ఈ వీడియో అనేది రికమెండేషన్ అవుతుందన్నమాట. కాబట్టి ఒక చిన్న లైక్ అయితే తప్పకుండా ఇవ్వండి అని పదే పదే అడుగుతున్నాను. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. సర్వేజన సుఖినో భవంతు. ఓం సాయిరామ్.